ఆంధ్రప్రదేశ్లో లిక్కర్ స్కామ్ వ్యవహారానికి సంబంధించి కీలక నిందితుడిగా భావిస్తున్న రాజ్ కెసిరెడ్డి ఎవరైతే ఉన్నారో ఆయన విచారణలో కీలక అంశాలే తెర మీద తీసుకొస్తున్నారట. ప్రధానంగా ఆయన మొత్తం ఆడిటర్ని ఇరికించే ప్రయత్నం చేస్తున్నారా అనేది తాజాగా వైసీపీ హయాంలో జరిగిన వేల కోట్ల రూపాయల మద్యం కుంభకోణంలో ప్రధాన నిందితుడిగా ఉన్న రాజ్ కెసిరెడ్డి దర్యాప్తు అధికారులు సహకరించట్లేదు అనేది ఒకటి. అలాగే లిక్కర్ పాలసీ రూపం ఎవరు తీసుకొచ్చారు, అసలు ఎవరు ఆ రూపకర్త ఎవరు అనే దానికి సంబంధించి మొత్తం ప్రశ్నలు అయితే వినిపిస్తున్నారు. ఇందులో ప్రధానంగా 7 అంచెల వ్యవస్థ రూపొందింది అనేది, అలాగే సిట్టుకు సంబంధించి ఆయన ఇస్తున్న వివరాలు ఎలాగ ఉన్నాయంటే ఏది అడిగినా ఆయన దాటవేస్తున్నారట, లేదు అంటే అడ్డగోలు సమాధానాలు చెప్తున్నారట. కుంభకోణంతో తనకు సంబంధం లేదు అని వాదిస్తున్నారు. సిట్ అధికారులు అలాగే పలు అధికారులు ఆయన్ను ముందుంచడంతో వ్యాపారాలు చేసుకునే మాకు ఎన్నో లావాదేవీలు ఉంటాయి, అవన్నీ మా ఆడిటర్లు చూసుకుంటారు, నాకెలా తెలుస్తాయంటూ అడ్డగోలు వాదన వినిపిస్తున్నారట. అలాగే ఆడిటర్లు చూసుకుంటారు అంటే గతంలో విజయసాయిరెడ్డి లేదంటే చెన్నై నుంచి ఒక ఇద్దరు ముగ్గురు ఆడిటర్లు వచ్చారు అనేది అది విజయసాయిరెడ్డి గారు చెప్పారు. మొదట 2-3 మీటింగుల్లో మాత్రమే నేను ఉన్నాను, తర్వాత నుంచి నేను అప్పటికే చెన్నై నుంచి ఇద్దరు ఆడిటర్లు వచ్చారు అనేది. ఇప్పుడు ఇది కూడా ఈయన చెప్పేది అదే, మొత్తం అంతా ఆడిటర్లు చూసుకుంటారు, మాకు సంబంధం లేదు అని చెప్పడం. అంటే ఇప్పుడు ఆడిటర్లను కూడా అదుపులోకి తీసుకొని ప్రశ్నిస్తారా అంటే మొత్తం ఏదో ఒక చైన్ లింక్ లాగా వెళ్ళిపోతుంది ఈ వ్యవహారం. ఇప్పటికే రాజకేశ్ రెడ్డికి సంబంధించి చాణక్య అనే వ్యక్తిని అరెస్ట్ చేశారు, అలాగే తన పిఏని అరెస్ట్ చేశారు. ఎక్కడ లావాదేవీలు ఎలా జరిగినాయి అనే దానికి సంబంధించి కీలక వ్యక్తులను అయితే అదుపులోకి తీసుకుంటున్నారు. అలాగే ప్రజాప్రతినిధులు అయితే ఇప్పుడు ఎవరు మిథున్ రెడ్డి గారు ప్రస్తుతం అయితే బెయిల్ మీద బయట ఉన్నారు. విజయసాయి రెడ్డిని కస్టడీ తీసుకుంటారు లేదా అనేది ఇంకా తెలియదు. కాకపోతే మొత్తం కేసు పక్కదారి పడుతుందా లేదంటే కేసు ఎటు నుంచి ఎటు వెళ్తుందో మొత్తం మీద రాజకేశ్ రెడ్డి నోరైతే విప్పుతున్నారు కానీ మాట్లాడుతున్నారు కానీ కొత్త కొత్త ట్విస్ట్లు అయితే వస్తున్నాయి ఈ కేసులో అనేది ప్రధానంగా సిట్ సైతం చెబుతుంది.